ప్రస్తుతం ఆదోని డివిజన్ ప్రజలు కలెక్టరేట్ లేదా ఎస్పీ కార్యాలయానికి వెళ్లాలంటే కర్నూలుకు సుమారు నూట మూడు నుండి నూట యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుంది. రోడ్ల దుస్థితి వల్ల దీనికి మూడు నాలుగు గంటల సమయం పడుతుంది. ఆదోని జిల్లా కేంద్రంగా మారితే ఈ దూరం తగ్గి పేద ప్రజలకు ప్రభుత్వ సేవలు, గ్రీవెన్స్ సెల్ వంటివి సులభంగా అందుతాయి.
ఆదోని పత్తి మరియు టెక్స్టైల్ పరిశ్రమకు ప్రసిద్ధి. అయితే సీసీఐ కొనుగోలు కేంద్రాలలో తేమ శాతం వంటి నిబంధనల వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
స్థానికంగా కలెక్టర్ ఉంటే మార్కెట్ సమస్యలను త్వరగా పరిష్కరించవచ్చు.
ఆదోని ఇండస్ట్రియల్ పార్క్లో పెట్టుబడులు పెరగడానికి, కొత్త పరిశ్రమల స్థాపనకు జిల్లా స్థాయి యంత్రాంగం దోహదపడుతుంది.
పశ్చిమ కర్నూలు ప్రాంతం ఆదోని, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు నుండి ప్రతి ఏటా సుమారు ఒక్క నుండి రెండు లక్షల కుటుంబాలు గుంటూరు లేదా బెంగళూరుకు వలస వెళ్తున్నారు.
జిల్లా కేంద్రం ఏర్పాటైతే ఉపాధి హామీ పథకం, ఎన్ఆర్ఈజీఎస్ నిధుల వినియోగంపై గట్టి పర్యవేక్షణ ఉంటుంది. అలాగే వలస వెళ్లే వారి పిల్లల కోసం సీజనల్ హాస్టళ్లను సమర్థవంతంగా నిర్వహించవచ్చు. ఆదోని జిల్లా కేంద్రమైతే ఆదోని కర్నూలు రహదారిని నాలుగు లైన్ల జాతీయ రహదారిగా విస్తరించే అవకాశం పెరుగుతుంది.
ఆదోనిలో ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణం ఆలస్యమవుతోంది. దీనిని జిల్లా ఆసుపత్రిగా, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మార్చడం ద్వారా తృతీయ స్థాయి వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావచ్చు. ఆదోనిని జిల్లాగా ప్రకటించడం కేవలం ఒక పరిపాలనా మార్పు మాత్రమే కాదు, అది వెనుకబడిన పశ్చిమ కర్నూలు ప్రాంత అభివృద్ధికి, సంక్షేమానికి అత్యవసరమైన చర్య అని స్పష్టం చేస్తోంది.